Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ నాని యాదవ్. తెలంగాణ రాష్ట్రంలో మరి TET ఫలితాలు మూడు నిమిషాల ముందు విడుదలయ్యాయి. మరి TET ఫలితాలతో పాటుగా మరి DSC పరీక్ష ఎప్పుడు ఉండబోతుంది గైస్? మరి DSC పరీక్ష కోసం మనము అందరం కూడా వెయిట్ చేయవలసిందే. మరి TET ఫలితాలలో మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేది క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో మరి TET రాసిన ప్రకారంగా మరి నార్మలైజేషన్ చేయకుండా మనకు క్లియర్గా మనకు రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. రిజల్ట్ కోసం మీరు చూసినట్టయితే కింద ఇక్కడ క్లిక్ చేయండి. ఎమ్మటే మీకు మనకు మీ డిస్క్రిప్షన్లో మీకు ఇది లింక్ కూడా సెండ్ చేశాము. సో ఈ డిస్క్రిప్షన్లో మీరు చూసుకోవచ్చు. మనకు TET ఫలితాలలో గమనించినట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలలోని విడుదలయ్యాయి. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కలిసి రిజల్ట్ రిలీజ్ చేశారు. ఫలితాల కోసం క్లిక్ చేయండి. సో మే ఇరవై నుంచి జూన్ రెండు వరకు సాగిన పరీక్షల పరీక్షలకు రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు మంది హాజరయ్యారు. డిఎ DSC నియామకాలలో TET మార్కులకు ఇరవై శాతం వెయిటేజీ వేటుతో ఉంటుందని పేర్కొన్నారు. సో ఈ టెట్లో క్వాలిఫై అయిన ప్రతి వ్యక్తి కూడా DSCకి వెంటనే మీరు మరి అప్లై చేసుకోండి. DSC కూడా ఈ మంత్ ఇరవయో తారీఖు వరకు మాత్రమే ఉన్నది. సో మరి అదేవిధంగా చూసినట్టయితే మరి DSC పరీక్ష ఎప్పుడు ఉండబోతుంది సార్, ఏమైనా పోస్ట్ పోన్ అవుతుందంటే ఖచ్చితంగా ఈ రోజు ఈవినింగ్ లోపు ఖచ్చితంగా మనకు DSC మీద ఒక క్లారిటీ ఉంటుంది. సో ఏది ఏమైనా కూడా వెంటనే మీకు నేను విడుదల చేయడానికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీ అందరి ముందుకు తీసుకొస్తాను. సో మర్చిపోకుండా మీరు మరియు మీ మిత్రులతోని కూడా సబ్స్క్రైబ్ కూడా చేయించండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో కావచ్చు లైవ్ క్లాసెస్ కూడా మరి మన యాప్లో కూడా లైవ్ క్లాసెస్ కూడా ఉంటున్నాయి. యాప్లో కావాలంటే Sunrise Academy Hyderabadని డౌన్లోడ్ ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. All the best, thank you.